Why are you so scared of PR? Me PR చూస్తే చాలా సీనియర్ పీపుల్.
పిఆర్ ఇది ఒక పెద్ద ట్రాప్ అయిపోయింది. కానీ సినిమా చూసిన వాళ్ళు బాగుందని జనాల్లోకి వెళ్ళే లోపల సినిమా వెళ్ళిపోతుంది. ఏదో హారర్ సినిమాలు అంటే మొత్తం బ్లడ్ గిడ్డి పెట్టి గోరు పెట్టడం అలాంటివి పెట్టకుండా ఒక మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్.
అవును,
సువర్ణమాయకు విచ్చేసినందుకు ధన్యవాదములు.
చిరంజీవి గారి ఇంటర్వ్యూలో కూడా మానసిక వైకల్యం అనేది అన్నిటికంటే it's very most dangerous అని చెప్పి ఆయన చెప్పటం అనేది ఇంటర్వ్యూలో.
శారీరక వైకల్యం కంటే మానసిక వైకల్యం చాలా ప్రమాదకరం అని చెప్పడం ఈ చిత్రం ద్వారా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ఒక మంచి విజయం తన ఖాతాలో వేసుకున్నాడు.
చిరంజీవి గారు లాంటి మహానుభావుడు, ఐకన్ ఆఫ్ ఇండియన్ సినిమా, ఈ సినిమా బాగుంది.
ఆయన ఆ పాయింట్ చూశారు. మరి ఇక్కడ మనం ఎవరు చూడలేదు కదా సార్. మరి ఇంతమంది మనం ఇన్ని సినిమాలు చూస్తున్నాం
ఛత్రపతి హిందీ చేయడం నేను రాంగ్ మూవ్ అయింది.
అంటే సార్ రాంగ్ అయిందంటే
ఇప్పుడు అల్లుడు సీను అంత పెద్ద బడ్జెట్, హై బడ్జెట్ సినిమా చేసినప్పుడు ఒక ఫస్ట్ టైం హీరోకి అంత అవసరమా?
so I know something was going wrong in house sir. అందుకే 1.5 years సినిమాలు చేయలేదు. నేను చిన్న సినిమాలో నాలుగైదు చేసి నాలుగైదు పోయినా మొత్తానికి అతని కెరీర్ పోద్ది. అదే ఒక్క సినిమాతో కొడితే.
hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program, my special touch, absolutely special touch. ఇప్పుడు మంచి సూపర్ డూపర్ హిట్ కొట్టి బ్రహ్మాండమైన స్వింగ్లో ఉన్న ఆ హీరో ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. అండ్ ఆ సినిమా ఈ రోజున ప్రతి సెంటర్లోని ప్రతి థియేటర్లోని బ్రహ్మాండంగా ఆడుతోంది. ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఆ థ్రిల్ని, హారర్ని అసలు ఇంటికి వెళ్ళే వరకు కూడా బ్రహ్మాండంగా ఎంజాయ్ చేసి మళ్ళీ రిపీట్ ఆడియన్స్తో సినిమా బ్రహ్మాండంగా నడుస్తుంది. ఆ సినిమా kishkindhapuri. ఆ సినిమా కథానాయకుడే మీకు తెలిసిన మన bellamkonda Sai Srinivas. ఇప్పుడు ఆయన్ని మనం మన ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేద్దాం. మీ అందరి తరఫున అతనికి సాదర స్వాగతం పలుకుతున్నాం. Welcome, welcome Srinivas.
Thank you sir, thank you so much really. ముందుగా hit TV ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారం sir.
So nice really.
Sir
అంటే మామూలుగా హీరోలు అనగానే యంగ్ హీరోస్ పాటలు కావాలి, ఫైట్లు కావాలి, లేకపోతే ఎలివేషన్స్ కావాలి, బిల్డప్లు కావాలి, ఇన్ని అడుగుతారు. నువ్వు అసలు ఏం అడగకుండా ఎలాగా how could you accept?
Sir నాకేంటంటే ఈ కుర్రాడు ఏ కథ అయినా చెప్పగలుగుతాడు, ఈ కుర్రాడు ఏ కథలో అయినా ఫిట్ అవ్వగలుగుతాడు. అన్ని రకాల కథలు చేయాలని ఉంది సార్ నాకు. 10 సినిమాలు మన ఇండస్ట్రీకి రావాలని ఉంది. సంవత్సరానికి ఎక్కువ సినిమాలు వస్తే మంచిదని ఫీల్ అయ్యే ఒక వ్యక్తిలో నేను ఒకడిని. ఎందుకంటే మీకు తెలుస్తుంది కదా సార్, ఈ రోజుల్లో థియేటర్కి ఫీడింగ్ ఉన్నంత వరకు జనాలు ఎప్పుడు థియేటర్లో ఎంజాయ్ చేస్తారు నాకు గట్టి నమ్మకం సార్. స్పెషల్లీ మన తెలుగు ఆడియన్స్కి సినిమా అనేది ఒక, అదేంటంటే అదొక ఫెస్టివల్ లాగా, ఒక పండగ లాగా.
ఎస్,
వాళ్ళకి ఎప్పుడు థియేటర్కి వెళ్ళి మంచి కంటెంట్ ఉన్నంత వరకు థియేటర్కి వచ్చి సినిమా ఎంజాయ్ చేస్తాను నేను గట్టిగా నమ్మే వ్యక్తిలో నేను ఒకడిని. సో అన్ని రకాల సినిమాలు చేయాలి, కొన్ని కథలు మనం అద్భుతంగా చెప్పాలి. అందుకే రాక్షసుడు లాంటి కథ చేశాను, సీత లాంటి కథ చేశాను, ఇప్పుడు kishkindhapuri లాంటి కథ కూడా చేశాను, మొన్న భైరవంలో లాంటి కథ కూడా చేశాను, అందరు ఈక్వల్ షేర్ ఉన్న కథలు కూడా చేస్తున్నాను. At the same time next చేయబోయే సినిమా కమర్షియల్ కథలు కూడా చేస్తున్నాను. అన్ని రకాలు సార్. నాకేంటంటే అజయ్ దేవ్గన్ గారు, అక్షయ్ కుమార్ ఇలాంటి ఏంటంటే చాలా ఇన్స్పిరేషన్ అనమాట.
అవును, వాళ్ళు అన్ని కైండ్స్ ఆఫ్ ఫిల్మ్స్ చేస్తారు, కామెడీ చేస్తారు, యాక్షన్ చేస్తారు.
అన్ని కైండ్స్ ఆఫ్ ఫిల్మ్స్ చేస్తారు, కామెడీ చేస్తారు, రైడ్ సినిమా చేస్తారు, శైతాన్ చేస్తారు, సింగం కూడా చేస్తాడు.
అవును అవును
సో ఎందుకు ఇప్పుడు ఆయన చూడండి, వాళ్ళిద్దరూ ఉండటం వల్ల మీకు అక్కడ ఎన్నో కంటెంట్ ఎప్పుడు ఇప్పుడు మీరు ఇప్పుడు మొన్న అక్షయ్ కుమార్ జాలీ ఎల్బీ వస్తుంది, కోర్ట్ డ్రామా చేస్తారు. అసలు మీకు ఎన్ని వెరైటీ ఆఫ్ కథలు చూడండి.
అవును,
అక్కడ ఎక్కడ నాకు అనిపించేది ఏంటంటే అన్ని రకాల కథలు చెప్పాలి కదా. హీరో అంటే అది కదా. హీరో అంటే ఇన్సెక్యూర్గా ఉండి భయపడుతూ ఉంటే ఇంకా హీరో ఏంటి? హీరో అంటే ఏ కథనే చెప్పాలి, ఏ కథన చెయ్యాలి, ఏ కథన పుల్ ఆఫ్ చేయగలిగితే ఆడి హీరో కదండి.
కరెక్ట్ కరెక్ట్.
ఇప్పుడు చిరంజీవి లాంటి గొప్ప సార్, చిరంజీవి గారు అంత గొప్ప వాళ్ళు ఇంకొకళ్ళు ఉండరు. ఆయన ఎన్ని స్వయం కృషి చేశారు.
ఆపద్బాంధవుడు చేశారు, రుద్ద రుద్ద
పసవాడి ప్రాణం చేశారు. అది పసవాడి ప్రాణం అంటే మామూలుగా మీరు చిరంజీవి గారు లాంటి ఇమేజ్ ఉన్న వ్యక్తికి అలాంటి కథ చేస్తారంటే మనం తొందరగా ఒప్పుకోం. కానీ అందులో ఆయన ప్రూవ్ చేశారు.
అవును, రుద్రవీణ.
రుద్రవీణ, గ్యాంగ్ లీడర్ అన్ని చేస్తాడు. మళ్ళీ జగదేవికి అతిలోక సుందరి, అన్ని రకాల సినిమాలు సార్. బాలకృష్ణ గారు కానీ మన వెంకటేష్ గారు కానీ మీరు చూడండి, ఆయన రాజా, ఒక ఎమోషనల్ ఉన్న కథలు చేసేవాళ్ళు.
అవును.
మన సీనియర్స్ సార్, మనం ఏదో కొత్తగా చేయాల్సిన అవసరం ఏం లేదు సార్. మనం ఏ కథను పుల్ ఆఫ్ చేయగలుగుతాం అన్నారు హీరో. నా దృష్టిలో వాడు రియల్ హీరో సార్.
అంటే ఇప్పుడు నీ జర్నీలో నువ్వు చేసిన సినిమాలు, నువ్వు హీరోయిజం పరంగా కానీ లేకపోతే ఇండస్ట్రీలో నీ ప్లేస్ పరంగా కానీ ఎంతవరకు వచ్చానని నీ క్యాలిక్యులేషన్?
అంటే ఇప్పుడు ఏ డైరెక్టర్ అయినా సరే ఈ కుర్రాడితో మనం ఏ కథన చెప్పవచ్చు అనే నమ్మే అంత వచ్చానని నేను అనుకుంటున్నాను సార్. ఫస్ట్ అది హ్యాపీ నాకు. స్టార్డమ్ అనేది వస్తుంది సార్, మెల్లగా గ్రోత్ అవుతూనే హ్యాపీ అని నా కూడా ఒపీనియన్.
అదేలే,
ఒకటేసారి అంత వస్తే కూడా తర్వాత ఇంకేం చేయాలో మనకు కూడా తెలియదు.
కరెక్ట్.
స్టెప్ బై అంటారు చూడండి, మెట్టు మెట్టు ఎదిగితేనే మనకు అదొక happiness.
Stardom is a travel, not a destination, not a destination or a time travel.
Travel, it's not time travel, it's not time travel తప్పకుండా వెళ్ళిపోవడానికి. సో నాకు గ్రాడ్యువల్ గా ఇప్పుడు ఏ డైరెక్టర్ అయినా సరే సార్, ఇప్పుడు నేను పెద్ద పెద్ద కమర్షియల్ డైరెక్టర్స్, బోయపాటి గారు లాంటి, వినాయకులు లాంటి వాళ్ళు, బోయపాటి గారు లాంటి వాళ్ళు, వినాయక్ గారు లాంటి వాళ్ళు అందరూ నాకు ఏంటంటే ఇప్పుడు సాయి నువ్వు ఈ కథ మేము నీతో అద్భుతంగా చెప్పొచ్చు అనే నమ్మకం క్రియేట్ చేశాను. ఒక స్టార్ డైరెక్టర్తో పని చేశాను, కొత్త డైరెక్టర్తో పని చేశాను, కొత్త డైరెక్టర్లతో పని చేస్తున్నాను. నా నెక్స్ట్ అయిందో ఇప్పుడు కొత్త డైరెక్టర్తో పని చేస్తున్నాను.
అవును, కొత్త డైరెక్టర్.
ఇప్పుడు ఒక సినిమా తీసిన డైరెక్టర్తో పని చేశాను, అంతగా ఆడకపోయినా. ఇప్పుడు చావుకబురు చల్లగా సినిమా చూసి ఈయన కథ పుల్ ఆఫ్ చేయగలుగుతాను చాలా మందికి ఉంటది డౌట్.
అవును.
బట్ స్టిల్ నేను నమ్మాను, కథను నమ్మాను, ఆయన నమ్మాను, ఆయన హార్డ్ వర్క్, ఆయన డెడికేషన్ నమ్మాను, కథను నమ్మాను, కథను నమ్ముకొని చేసాం.
కరెక్ట్.
సో అన్ని రకాలు చేస్తేనే కదా సార్. అది నాకు నా దృష్టిలో ఏంటంటే that is real achievement అని నా opinion.
Correct correct correct, absolutely correct. అయితే ఇప్పుడు మీ యంగర్ జనరేషన్కి ఒక రిప్రజెంటేటివ్గా నిన్ను తీసుకుని మాట్లాడుతున్నాను నేను.
Sir.
What is your challenge ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యుయేషన్లో నిన్ను నువ్వు ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి, నువ్వు ఒక హీరోగా నిలదొక్కుకోవడానికి? అంటే నువ్వు ఇందాక చెప్పినట్టుగా అన్ని చేసి చేయాలి, దాంట్లో నీ ప్రధానమైన ఛాలెంజ్గా చెప్పాలంటే ఏం చెప్తావు?
ఈ రోజులు ఎలా అయిపోయిందంటే కథ దొరకటం ఒక అదృష్టంలా అయిపోయింది. దాన్ని జాగ్రత్తగా ఎగ్జిక్యూట్ చేసి మౌంట్ చేయటం ఇంకో పెద్ద ఛాలెంజ్ అయిపోయింది. ఇవన్నీ చేసి ఒక మంచి సినిమా చేసామనరా, ఒక మంచి విజువల్ ట్రీట్ తోటి, ఒక మంచి సౌండ్ తోటి ఒక మంచి సినిమా చేసాను టైం తర్వాత రిలీజ్ డేట్ ఇంకో పెద్ద టాస్క్ అయింది. సరే రిలీజ్ డేట్ కూడా మనం మంచిగా సోలో వచ్చాం హ్యాపీగా అనుకున్న తర్వాత ఇంకో సినిమాలు రావటం, మన సినిమా మీద పడిపోవటం, దానికి ఒక చిన్న కర్టసీ కూడా ఉండదు. అరే మాకు కొన్ని అనివార్యమైన కారణాల వల్ల మేము సినిమా పోస్ట్ పోన్ చేసుకుని మీ పరానా మీరు అనుకున్న డేట్ మీరు 2 months back announce చేసినా మీ డేట్కి వస్తామని చెప్పి కర్టసీ ఉండదు. బట్ ఒకసారి ఒక మీడియా వారు కానీ ఎవరైనా సరే మమ్మల్ని అడుగుతారు కానీ రివర్స్లో వారిని ఎవరు అడగరు, మీరు ఎందుకు వేసారు డేట్ అని. ఇది ఒక పెద్ద ఛాలెంజ్ అయిపోయింది. సెకండ్ పిఆర్, ఇది ఒక పెద్ద ట్రాప్ అయిపోయింది. అంటే సార్ ఒక మంచి సినిమా చేసినప్పుడు ప్రేక్షకులు డెఫినెట్గా ఎంకరేజ్ చేస్తారు సార్. అదే నమ్మకంతో మేము అందరం సినిమాలు చేస్తాం. ప్రేక్షక దేవుళ్ళు మన తెలుగు వాళ్ళు స్పెషల్లీ, వాళ్ళంత గొప్ప వాళ్ళు ఇంకోళ్ళు లేరు. బట్ స్టిల్ వాళ్ళు వాళ్ళ వరకు చేరాలంటే మాకున్న ఏకైక సోర్స్ మన మీడియా వారు, అనేది.
పిఆర్
ఇప్పుడు పిఆర్ అనే వాళ్ళది ఏంటంటే సార్ అది ఒక పర్సనల్ ఒపీనియన్, ఒక రివ్యూ అవ్వచ్చు, ఇంకోటి ఏదైనా అవ్వచ్చు, అదొక పర్సనల్ ఒపీనియన్. కానీ సినిమా చూసిన వాళ్ళు బాగుందని జనాల్లోకి వెళ్ళే లోపల సినిమా వెళ్ళిపోతుంది. ఒకప్పట్లో అనుకోండి సార్ 5 వారాలు 6 వారాలు సినిమాలు ఆడాయి. సో సినిమా బాగుంది, ఈ సినిమా చూడొచ్చు అంతే, మౌత్ టాక్ తోటి అట్లీస్ట్ 3-3 వారాలు నుంచున్నాయి.
Mouth talk.
ఇప్పుడు 2 వారాలు మనకి దొరకడం అనేది మన అదృష్టం.
100 days లాగా.
100 days లాగా ఇప్పుడు 2 వారాలు స్ట్రెచ్ మనకి సినిమా దొరకడం అనేది ఒక అదృష్టం అయిపోయింది. అది పోనీ దొరికి తీరా దొరికిందా, వర్డ్ ఆఫ్ మౌత్ అనుకున్న సినిమా వెళ్ళిపోతుంది. సినిమా తెలిసినప్పుడు అప్పుడు వచ్చింది బాగుందంట చూద్దాం అనుకున్నప్పుడు సినిమా లేదు.
సో ఇది ఏంటంటే అదే అనిపిస్తుంది ఆడియన్స్ కూడా. ఏంటంటే ఒకటే విజ్ఞప్తి ఏంటంటే, మంచి సినిమా వచ్చినప్పుడు సినిమా చూసిన వాళ్ళు అడగండి, సినిమా బాగుందా బాగాలేదా. బాగాలేదంటే నిర్దాక్షిణ్యంగా చూడకండి.
అంటే రివ్యూలు చదివి
మేము ఎప్పుడు మీ టైం వేస్ట్ అనుకోండి, మేము ఎప్పుడు మీ టైం అండ్ ఎఫర్ట్ చాలా ఇంపార్టెంట్ అనే ఫీల్ అవుతాం. అందుకే మేము మంచి థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి మేము అందరం ప్రయత్నిస్తాం. సినిమా బాగాలేదని మీకు సినిమా చూసిన ఆడియన్ అడగండి, సినిమా చూసిన ఆడియన్ అడిగి డిసైడ్ అవ్వండి ఈ సినిమా చూడాలా వద్దా అని. బట్ ఈ పిఆర్ ట్రాప్ అంతట్లో పడితే ఎవరికి ఏం నచ్చుతుందో అనేది ఎవరికి తెలియట్లేదు సార్. నిజంగా చెప్తున్నా. ఆ చూసిన ఆడియన్ కనుక చెప్పాడు అనుకోండి, ఈ సినిమా చూసి చూడండి మాకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది థియేటర్లో చూసాను అనేది చాలా హ్యాపీనెస్. అప్పుడు అది కనుక ఆడియన్ బిలీవ్ చేసి థియేటర్కి వెళ్తే వెరీ వెరీ హ్యాపీ. కానీ ఇప్పుడు అదే అంటున్నాను, ఇప్పుడు మీరు మీ రివ్యూ యూట్యూబ్లో చూసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఓ నేను ఏదైతే అనుకున్నామో, ఏదైతే అచీవ్ చేయాలనుకున్నామో నాగేంద్ర గారు చూసారే, చాలా హ్యాపీ ఫీల్. అందుకే మీతో ఇంటర్వ్యూ చేద్దాం అనుకున్నాను. చూసి చాలా హ్యాపీ. మాకు అదే కదా సార్ ఎనర్జీ. ఇప్పుడు నేను మిమ్మల్ని అందరినీ దృష్టి పెట్టుకొని చేశాను సార్ ఈ సినిమా అయితే స్పెషల్.
నేను అడిగాను కూడా కదా ప్రెస్ మీట్ లో, ఎందుకు చేస్తున్నావు ఈ సినిమా?
ఎందుకంటే నేను అదే అన్నాను, ఈసారి క్రిటిక్స్ ని, మన మీడియా మిత్రుల్ని అందరిని చిన్నప్పటి నుంచి చూసి పెరిగిన వాళ్ళని, వీళ్ళందరినీ అందరినీ మెప్పించే సినిమా చేయాలి. అలానే మీరందరూ మెచ్చుకుంటే ఆబ్వియస్ గా తెలుగు ప్రేక్షకులు మీరే తీసుకెళ్తారని నాకు గట్టి నమ్మకం. ఎందుకంటే రాక్షసు సినిమా మీరు అలానే పట్టుకెళ్లారు, అందరు సపోర్ట్ చేశారు, యునానిమస్ గా అందరు సపోర్ట్ చేశారు ఆ సినిమాకి.
గ్రేట్ ఫిల్మ్ అది.
సో అందరు యునానిమస్ గా అందరు సపోర్ట్ చేశారు. అరే మీరు అందరు సపోర్ట్ చేసే సినిమా రేంజ్ ఎక్కడికి వెళ్తుంది కదా, అందుకే మిమ్మల్ని అందరూ దృష్టిలో పెట్టుకొని సినిమా చేయడం జరిగింది. సో అక్కడ 90% అందరు పాజిటివ్గా రాశారు సార్. నేను వెరీ వెరీ హ్యాపీ, అంటే చాలా హ్యాపీ. ఇప్పుడు కూడా మన మీడియా మిత్రులకి వెరీ వెరీ థ్యాంక్ఫుల్ అందరికీ. బట్ ఎక్కడ 10% ఉంటుంది కదా, ఆ 10% ఎక్కడ ఫాల్ట్ వెళ్ళో నాకు తెలియలా, నాకు నిజంగా ఫస్ట్ టైం తెలియలా. అంటే మేము viewer stick to genre sir, horror mystery అని చెప్పాం. ఫస్ట్ హాఫ్ అంతా మేము హారర్ జంప్ స్కేర్స్ పెట్టాం, సెకండ్ హాఫ్ మిస్టరీ సార్. అన్ని ట్విస్టులు కూడా మీకు అద్భుతం ట్విస్టులు.
ఎక్కువ టెస్టులు సెకండ్ హాఫ్ లోనే ఉన్నాయి.
కథ ఉంది మీకు సెకండ్ హాఫ్ లో.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.